ఆత్మహత్యలు ఆపాల్సిందే కళాశాలల్లో, ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు ఏ వీధిగా చనిపోతున్నారు అంటే అటు కోటా దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ దాకా అక్కడ ఇక్కడ లేదండి, అన్ని చోట్ల కూడా విద్యార్థులు చనిపోతున్నారు. ఈ మధ్యకాలంలో కొన్నేమో అనుమానాస్పదంగా కూడా ఉంటున్నాయి. అంటే అది నిజంగా ఆత్మహత్య, హత్య. ఈ మేనేజ్మెంట్లు ఎంతసేపు డబ్బు సంపాదించడమే దృష్టి పెడుతున్నారు కానీ వీళ్ళు ఇలాంటి విషయాల మీద జాగ్రత్త పడట్లేదు అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు ఆత్మహత్యలు ఆపాల్సిందే అని చాలా స్ట్రాంగ్గా ఇచ్చిందండి. మీరు మార్గదర్శకాలు రిలీజ్ చేసే వరకు ఇదిగో మేము ఇప్పుడు ఇచ్చిస్తున్నాం, దీన్ని ఫాలో అవ్వండి, దేశం మొత్తం కూడా ఇదే అమలు చేయండి, ఆ తర్వాత మీరు ఫ్రేమ్వర్క్ డిజైన్ చేయండి, దాన్ని బట్టి అమలు చేయండి అని చెప్పి చెప్పేసిందండి. ఇది యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ నుంచే స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు కాదు. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున ఒక అమ్మాయి, ఇక్కడ అమ్మాయి కాదు, కలకత్తా అమ్మాయి, ఇక్కడ వైజాగ్లో నీట్ నీట్ ఎగ్జామ్ కోసం వచ్చింది. ఆ ఎగ్జామ్లో ఉండంగా నాలుగు అంతస్తుల పైనుంచి దూకి చనిపోయిందండి. చనిపోతే హత్య కింద క్రియేట్ చేద్దామా ఆత్మహత్య అనేది చాలామందికి ఉంటుంది కదా. తండ్రికేమో అనుమానం, ఆత్మహత్య కాదు ఇది హత్య అయి ఉంటుందని చెప్పి వెస్ట్ బెంగాల్లోనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించాడు. ఇక్కడ విశాఖపట్నం పోలీసులేమో ఆత్మహత్య కింద చేశారు. అక్కడ ప్రాథమిక ఆధారాలు సేకరించడంలో చాలా ఇబ్బంది పడతారు కదా పోలీసులు, ఏదో పడ్డారు మొత్తానికి. అది ఆత్మహత్యని వీళ్ళు అనుకుంటే హత్యని ఆయన అంటున్నాడు. దాన్ని మరి రెండు రకాలుగా రెండు చోట్ల రిజిస్టర్ అయింది కాబట్టి సిబిఐకి అప్పచెప్పండి అని చెప్తే ఏపీ హైకోర్టు కొట్టేసింది. దీన్ని ఎలా అప్పచెప్తాం, ఇది హైకోర్టు పని కాదని అతను సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు సిబిఐకి అప్పచెప్పింది. దీని వెనుకున్న కథ చెప్తున్నానండి. ఇక చాలా చోట్ల, అంటే ఇది ఒక ఎగ్జాంపుల్, చాలా చోట్ల పిల్లల్ని చదువుకోవడం కోసం పంపిస్తాం, ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, వాళ్ళు బాగుపడతారని, భవిష్యత్తు మంచి భవిష్యత్తు బిల్డ్ చేసుకుంటారని, వృద్ధిలోకి వస్తారని చాలా ఆశలు పెట్టుకుంటాం. మన ఎఫర్ట్ అంతా కూడా వాళ్ళ మీద పెడతాం, ఉన్న డబ్బంతా ఖర్చు పెడతాం, అప్పులు తీసుకొచ్చి మరీ పెడతాం కదా. అంత ఆశలు పెట్టుకున్న పిల్లలు అక్కడికి వెళ్ళి చనిపోతే అది ఆత్మహత్య అని అంటుంటే సరే పోనీ ఆత్మహత్యే అనుకుందాం, దీనికి దీన్ని కంట్రోల్ చేయడానికి ఈ రకమైన రోగం ఎక్కువైపోతుంది కదండి. కంట్రోల్ చేయడానికి విద్యా సంస్థలు ఏం చేస్తున్నాయి అంటే చాలా చోట్ల ఈ దేశంలో ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్ అనుకున్న వాటి చోట కూడా ఇలాంటి చర్యలు లేవండి. అంటే విద్యార్థుల ఆత్మహత్యలు కంట్రోల్ చేయడానికి చర్యలు లేవు. సీలింగ్ ఫ్యాన్లు తీసేస్తున్నారు తప్పించి మిగిలినవి మాత్రం ఏమీ లేవు. ఏదో నామకే వాస్తే ఒక కౌన్సిలర్ని పెడుతున్నామంటాడు, వాడే కౌన్సిలరు, వాడే వార్డెను, ఒక రకంగా ఇక వాడే ఆల్ ఇన్ వన్ అన్నట్టు. ఒక్కో చోట పీఈటీల దగ్గర నుంచి రకరకాల రోల్స్ ప్లే చేసే వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని కౌన్సిలర్ అని చెప్తారు. అంటే అటు సైకాలజీలో కానీ సోషియాలజీ are social వర్క్లో కాస్త చదువుకున్న వాళ్ళని, జ్ఞానం ఉన్న వాళ్ళని, ఈ రకమైన సమస్యలు డీల్ చేస్తారు అనుకున్న వాళ్ళని అనుకున్న వాళ్ళని కౌన్సిలర్స్గా పెడితే కాస్త ఫలితాలు ఉంటాయండి. వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, స్టూడెంట్స్ ట్రెండ్స్, స్టూడెంట్స్ మూడ్స్ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. సమస్యల్ని చాలా చోట్ల లెక్చరర్లకి డైరెక్ట్గా చెప్పుకోలేరు, తెలుసు మనకి. గ్రేడింగ్ సిస్టమ్స్ దగ్గర నుంచి చాలా ఉంటాయి, ప్రాక్టికల్ మార్క్స్ దగ్గర నుంచి అక్కడ దెబ్బైపోతారేమో అని చెప్పి పిల్లలు భయపడతారు. ఇక ప్రిన్సిపాల్ దాకా వెళ్ళే పరిస్థితి అసలే ఉండదు. ర్యాగింగ్నే కంట్రోల్ చేయట్లేదు ప్రిన్సిపాల్స్. ఇంకా ఇలాంటి చిన్న చిన్నవి చేయగలుగుతారా? ఇవన్నీ ఎమోషనల్ ఇష్యూస్, కొన్ని ఏమో ఫ్యామిలీ ఇష్యూస్ మిక్స్ అవుతాయి. చాలా చోట్ల ఏమవుతుందంటే పిల్లలు ఒత్తిడి అండి, విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నారు. నేను మార్గాలు కూడా చెప్తాను, పూర్తి వీడియో చూడండి, మార్గాలు కూడా చెప్తాను ఏం చేయాలి అనేది. ఒత్తిడి, పోటీ పరీక్షల్లో మార్కుల ఒత్తిడి, మార్కులు ఎక్కువ వస్తే బాగున్నట్టు, ఎక్కువ రాకపోతే ఆ పిల్లాడు ఎందుకు పనికిరాడు అన్నట్టుగా మనం క్రియేట్ ఎప్పుడైతే చేసేసామో ప్రెజర్ ఫీల్ అయిపోతున్నారు. అంత ప్రెజర్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఇక మార్కులు రావు, ఎంత ఖర్చు పెట్టేసాం, అమ్మా నాన్న విపరీతమైన హోప్స్ పెట్టేసుకున్నారు, ఇంకెందుకు పనికిరాం అనేది వాళ్ళకి బలంగా నాటుకుపోతోంది. అక్కడ ఆత్మహత్యకి రెడీ అయిపోతున్నారు. తర్వాత లోకల్ కండిషన్స్ అండి, అక్కడున్న పిల్లలు అంటే సాటి పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, బుల్లీయింగ్ దగ్గర నుంచి ఇంకా చాలా విషయాలు ఉంటాయండి, చాలా ఉంటాయి అక్కడ ఇంటర్నల్ ఇష్యూస్. పిల్లాడికి పిల్ల కానీ పిల్లాడి కానీ ఇక్కడ గొడవలు పడడం దగ్గర నుంచి అక్కడున్న వాతావరణం, కొన్ని చోట్ల డ్రగ్స్ కల్చర్ దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదా. అవి రెండో కారణం అవుతుంది. ఒకటేమో తల్లిదండ్రుల స్వార్థం, మనం పెడుతున్న ప్రెజర్, రెండోదేమో అది. మూడోది బాగా చదువుతున్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి కొన్ని క్లాసుల్లోనూ, యావరేజ్గా ఉన్న వాళ్ళని కొన్ని క్లాసుల్లోనూ, చదవని వాళ్ళని కొన్ని క్లాసుల్లోనూ వేసేసి వాళ్ళని ఏదో ఉత్తముల్లాగా ట్రీట్ చేస్తూ వాళ్ళకి స్పెషల్ ఫ్యాకల్టీలు, స్పెషల్ క్లాసులు పెట్టి వీళ్ళనేమో కింది స్థాయి పౌరుల్లాగా తీర్చిది అదే ట్రీట్ చేస్తూ ఉంటే అదొక మానసిక ఆందోళనకి కారణం అవుతుందండి. అంటే వన్ బై వన్ ఈరోజు కోర్టు తీర్పు చూస్తున్నాను నేను. అలాగే ఇక మానసిక ఆరోగ్య సేవలు, మీకు తెలుసు, మనసు బాగాలేదు అంటే వాడికి పిచ్చెక్కింది అన్నట్టుగా చూస్తున్నారు ఈరోజు సొసైటీలో. అంటే సైకియాట్రీకి వెళితే పిచ్చి హాస్పిటల్కి వెళ్ళినట్టే, పిచ్చి డాక్టర్ని చూపించుకోవడానికి వెళ్ళినట్టు కాబట్టి అదొక అవమానకరమైన విషయం కాబట్టి ఎవరు వెళ్ళట్లేదు. మనసు కూడా శరీరం లాంటిదే, దానికి సుస్థి చేస్తుంది. సుస్థి చేసినప్పుడు కొన్ని ప్రయత్నాలు చేయాలి, అవసరమైతే కొన్ని మెడిసిన్స్ వాడాలి, లాంగ్ టర్మ్ మెడికేషన్ కూడా ఉంటుందనేది చాలామందికి తెలియక భారతదేశంలో ప్రధానంగా ఈ సమస్య ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే ఈ చేతబళ్ళు వగైరా పూజలు, అంటే అనవసరమైన పూజలు ఇలాంటివి ఎక్కువ అయిపోవడానికి కారణం కూడా ఇదేనండి. మంత్రగాడి దగ్గరికి మంత్రసాని దగ్గరికి ఎలా వెళ్తారు కానీ మన వాళ్ళు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళరు. సైంటిఫిక్గా ఆయన ట్రీట్మెంట్ చేస్తానన్నా కూడా వెళ్ళడు. సో మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, వీటికి పరిష్కారంగా ఒక కౌన్సిలర్ని అపాయింట్ చేయండి అని సుప్రీంకోర్టు చెప్తుందండి. అంటే రేపటి నుంచి మీరు స్కూళ్ళల్లో చెక్ చేసుకోవాలి, కాలేజీల్లో చెక్ చేసుకోవాలి, హాస్టల్స్లో కూడా వంద మంది పిల్లలు దాటితే చాలు అక్కడ ఒక కౌన్సిలర్ ఉండాల్సిందే అని చెప్తుందండి. ఎందుకంటే ఈ కౌన్సిలర్ అతను వీళ్ళ బాధలు పట్టించుకుంటాడు, కాస్త చూస్తాడు, పరిశీలిస్తాడు, కాస్త అవగాహనతో ఉంటాడు, వాళ్ళ సమస్యలకు కాస్తో కోస్తో స్థానికంగా పరిష్కారం చెప్తాడు అనే ఉద్దేశంతో ఎంతసేపు బోధనా సిబ్బంది మీద దృష్టి పెట్టడం, మన వాళ్ళు వాళ్ళకి లక్షల లక్షలు ఖర్చు పెట్టడం ఎవరికి, ఫ్యాకల్టీలకి. ఇదే చేస్తున్నారు తప్పించి పిల్లల మానసిక ఆరోగ్యం కూడా బాగుంటే, పిల్లలు కాన్ఫిడెంట్గా ఉంటే వాళ్ళు మెరికల్లాగా తయారవుతారు. చిన్న చిన్న లోపాలను పోగొట్టొస్తే ఒక మాదిరి వాడు కూడా బాగా చదువుకుంటాడు, అందరూ బాగుంటారనేది మర్చిపోయినాయి కాబట్టి ఇది గుర్తు చేస్తుందండి. సో దీంతోపాటు ఇంకొక సమస్య ఉంటుంది, ఆడవాళ్ళకు ప్రత్యేకమైన సమస్య గర్ల్స్ స్టూడెంట్స్ కండి. ఇక వికలాంగులు ఇంకో రకమైన సమస్య, తెలుసు కదా, డిస్క్రిమినేషన్. ఇక కింద వాళ్ళు, వెనుకబడిన వర్గాలు, కొన్ని కులాలు, కొన్ని మతాలు ఇంకొక రకమైన సమస్య. మరి వీళ్ళను కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా చూడాలి. ఆ సిబ్బంది వీళ్ళను పట్టించుకోవాలి, వీళ్ళకి ఏ ఆత్మన్యూనతా స్థాయి లేకుండా ఉండాలి అని చెప్పి వీళ్ళను కూడా పట్టించుకోవాలని చెప్పి ప్రత్యేకంగా చెప్తోంది. ఇక ర్యాగింగ్ ఇలాంటివి చెప్పాం కదండి, చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా స్పందించాలి. ఇలాంటివి అస్సలు అస్సలు కూడా. అలాగే ఇక తల్లిదండ్రులకు కూడా ముందు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందండి, పిల్లలకు కాదు. ఎందుకంటే వీళ్ళే వీళ్ళ పోకడే చాలా దారుణంగా ఉంటుంది. ఇక పిల్లాడు అంటే వాడేదో ప్రొడక్ట్ లాగే చూస్తున్నారు. ఏమన్నా అంటే అంత ఖర్చు పెడుతున్నాం, అంత శ్రమ పడుతున్నాం కదా అంటున్నాం తప్పించి వాడిని ఒక వస్తువులాగా, ఒక జంతువులాగా చూడకుండా వాడు హ్యూమన్ బీయింగ్ మనలాంటి వాడే అని చూసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి ఇది. సో మరి వీటన్నిటి మీద ఒక నివేదిక తయారు చేయండి, నివేదిక తయారు చేసి మాకు సబ్మిట్ చేయండి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడుగుతోందండి. ఇంకా వీటితో పాటు మీకు తెలుసు, స్పోర్ట్స్ లేవు, గేమ్స్ లేవు, ఇంకా కల్చర్ అనేది అసలే లేదు. ఇవి ఇవి కల్చరల్ యాక్టివిటీస్ అంటే డాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఏమైనా కావచ్చు, పెయింటింగ్స్ కావచ్చు. ఇక స్పోర్ట్స్ అసలు లేవు కదా. ఇవి ఉంటే ఇవి ఉంటే పిల్లల్లో ఒత్తిడి తగ్గడానికి ఇవి చాలా వరకు ఉపయోగపడతాయి కాబట్టి వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా ఉండేలా చూడండి అని చెప్పి కోర్టు చెప్పేస్తుందండి. సో ఇవి అందరికీ అప్లై అవుతాయండి. గురుకుల విద్యా సంస్థల దగ్గర నుంచి మామూలు స్కూళ్ళ దగ్గర నుంచి మామూలు స్కూళ్ళు దగ్గర నుంచి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర నుంచి అన్నిటికీ ఇది అప్లై అవుతాయని చెప్పేస్తున్నారు. సో మరి ఇందాక చెప్పుకున్నాం కదా, సీలింగ్ ఫ్యాన్లు అయితే హాస్టల్స్లో సీలింగ్ ఫ్యాన్లు అసలు వద్దు, తీసేయండి, పూర్తిగా తీసేయండి అని చెప్తున్నారు. క్వాలిఫైడ్ కౌన్సిలర్స్ని అయితే వేయమని చెప్తున్నారు. ఇంక వీటికంటే ప్రధానమైంది, అప్పటికప్పుడు మనకి సమస్య వస్తుంది, అప్పటికప్పుడు సమస్య వస్తే మనం ఎక్కడికి వెళ్ళలేం. కానీ కానీ సహాయం చేసే సంస్థలు కొన్ని ఉన్నాయి, నేను ఇక్కడ ఇస్తానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. నిమ్హాన్స్ అని కొట్టండి, నెంబర్స్ కూడా ఇస్తాను. Twenty four by seven counselling services అందించే సంస్థలు ఉన్నాయి భారతదేశంలో ఫ్రీగానే. కాస్తో కోస్తో ఒక రూపాయి పెట్టుకోగలను అనుకుంటే పెయిడ్ కూడా ఉన్నాయండి. పెయిడ్ కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, అంటే గంటకి అలా ఇంత అని చెప్పి తీసుకుంటారు, సెషన్కి ఇంత అని చెప్పి తీసుకొని వాళ్ళు కూడా చాలా మంచి కౌన్సిలింగ్ ఇస్తారు. ఇప్పుడు ఎలాగూ ఆసుపత్రులకు వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకునే పరిస్థితి ఎవరికీ లేదు కాబట్టి ఎవరికీ లేదు కాబట్టి ఇవి ఇవి చాలా మంచిగా ఉపయోగపడతాయి. చాలా పోర్టల్స్ వచ్చినాయి, చాలా యాప్స్ కూడా వచ్చినాయి అండి. కొత్త కొత్తగా టెక్నాలజీస్ వాడుతున్నారు వాళ్ళు, టెలికౌన్సిలింగ్స్ ఇస్తున్నారు, అన్ని భాషల్లోనూ ఇస్తున్నారు. ఫ్రీగా కావాలనుకునే వాళ్ళందరూ నిమ్హాన్స్. లేదంటే ఇంకా ఇంకాస్త కంఫర్ట్గా ఉండాలి, నిమ్హాన్స్ ఇబ్బంది ఉందన్నప్పుడు అనుకున్నప్పుడు వన్ జీరో ఫోర్ ఇలాంటివి ఉన్నాయి కదా, అక్కడ కూడా కౌన్సిలర్స్ ఉంటారండి. అక్కడ కూడా కాల్ చేయండి, అక్కడ కూడా హెల్ప్ తీసుకోండి.
లేదు ఇక్కడ ఎక్కడా అవ్వలేదు అనుకున్నప్పుడు దయచేసి పర్సనల్గా మీకు నాకు కౌన్సిలింగ్ కావాలి, మీకు కానీ మీ పిల్లాడికి కానీ కౌన్సిలింగ్ కావాలి అనుకున్నప్పుడు నాకు తెలిసిన కౌన్సిలర్స్ ఉన్నారు, వాళ్ళని అటాచ్ చేస్తాను. ఫ్రీగా చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకాస్త ఎక్కువ సెషన్స్ కావాలంటే మరి వాళ్ళు బతకాలి కాబట్టి ఒక రూపాయి తీసుకుంటారు, మీకు అభ్యంతరం లేకపోతే ఆ కౌన్సిలర్స్ని కూడా నేను ఇక్కడ పరిచయం చేద్దాం అనుకుంటున్నాను, ఇక్కడ ఇస్తానండి. ఆ నెంబర్లు కూడా నేను మీకు ఇస్తాను. అయితే కామెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నేను పర్సనల్గా పంపిద్దామని అనుకుంటున్నాను. సో మరి మానసిక ఆరోగ్యం పిల్లల్ని పడేస్తోంది, గుర్తుంచుకోండి. పిల్లవాడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది గమనించండి, కాస్త ఫ్రెండ్లీగా ఉండండి. మీకు మాత్రమే చెప్పుకునే స్నేహం ఎప్పుడైతే మీరు డెవలప్ చేసుకుంటారో పిల్లల మధ్య ఈ పరిస్థితి ఉండదు. అంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఇది ఉండదు. లేదు కనీసం పోనీ మనతో లేనప్పుడు కనీసం ఇంట్లో పెద్ద పిల్లలు చిన్నపిల్లలకైనా వాళ్ళు షేర్ చేసుకునే పరిస్థితి ఉన్నా కానీ ఈ పరిస్థితి అంటే సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉండదు. సమస్య ఏమొస్తుందంటే వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోవడం, వాళ్ళల్లో వాళ్ళే అక్కడ కొన్ని ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను ఫేస్ చేస్తూ కొంతమంది చెయ్యలేక ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేసి ఈ ఇబ్బంది పడుతున్నారండి. సో మరి ఈ ఇబ్బందులు ఏమీ ఉండకూడదు అని మనమైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. పిల్లలు ఎవరు కూడా ఇలా నలిగిపోకూడదు, ఇలా ఇబ్బంది పడకూడదు అనుకుని నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ విషయంలో మనం జెన్యూన్గా, నేను ఇంతకుముందు ఇదే విషయం మీద చాలా ఆర్టికల్స్ కూడా రాసిన వాడినేనండి. ఈనాడు వగైరా ఆర్టికల్స్ కొన్ని రాసే ఉన్నాను. సో కొంత నాకు అవగాహన ఉంది కాబట్టి ఈ విషయం కాస్త మీతో డిస్కస్ చేయగలుగుతున్నాను. మానసిక ఆరోగ్యం చాలా ఇబ్బందుల్లో ఉంది. భారతదేశం చాలా భారతదేశం చాలా ప్రమాదంలో ఉంది. ఒక విద్యార్థులే కాదండి, మహిళల దగ్గర నుంచి అందరూ కూడా అందరూ అందరూ కూడా ఈ విషయంలో కాస్త ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే మన దగ్గర సైంటిఫిక్గా ఇంకా డెవలప్ అవ్వలేదండి. మానసిక ఆరోగ్యానికి సంబంధించిన సంబంధించిన అవగాహన పూర్తిగా జనాల్లో డెవలప్ అవ్వలేదు. ఎప్పుడైతే ఈ అవగాహన తక్కువ ఉందో ఆటోమేటిక్గా వైద్యులు కూడా అలాగే అలాగే ఉంటారు కాబట్టి అది కూడా అలాగే ఉంది. ఇప్పటి నుంచైనా అవగాహన పెంచుకుంటే డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడైతే ఈ కౌన్సిలర్లు వగైరా వీళ్ళంతా వచ్చేస్తారు కదండి. వీళ్ళంతా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మెరుగుపడుతుంది అని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పర్టికులర్గా పర్టికులర్గా ఈరోజు సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇవ్వడం అనేది నాకు చాలా నాకు చాలా బాగా అనిపించింది. ఆ కేసు డీటెయిల్స్, ఎవరో ఒక ఆయన పడిన ఇబ్బంది, ఒక పాప మరణం మొత్తం వ్యవస్థను కదిలించి ఈరోజు ఆ కేసు సిబిఐకి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకొని గైడ్లైన్స్ ఇవ్వడం ముఖ్యంగా, అంటే భారతదేశం అంతా ఇదే ఫాలో అవ్వండి, మీరు డిజైన్ చేసుకునే వరకు, మీరు ఫ్రేమ్వర్క్ పెట్టుకునే వరకు, జీవోలు ఇచ్చుకునే వరకు ఇది మాత్రమే ఫాలో అవ్వండి అని చెప్పడం చాలా బాగా అనిపించింది. నాకు అనిపించిన విషయాలన్నీ నేను డైరెక్ట్గా మీకు చెప్పేస్తూ ఉంటానండి. మీరు చూస్తున్నారు కదా, ప్రత్యేకమైన స్టూడియో అని, లైటింగ్ అని, ఇంకా హ్యాప్టిక్స్ అని, మళ్ళీ వీడియోని తయారు చేయడం అని, తంబునైలు కూడా చేసే అంత తీరిక అది ఉండదు. కానీ ఆ సబ్జెక్ట్ మీకు పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే తాపత్రయం మాత్రం ఉంది, అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరి మీకు వీడియోలు నచ్చుతున్నట్టయితే ఒక లైక్ చేస్తే నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో వస్తూనే ఉంటాయి. ఇంకా బాగున్నాయి, నలుగురికి పంచితే నలుగురికి ఉపయోగపడతాయని మీకు అనిపిస్తే మనస్ఫూర్తిగా మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. అందరూ ఫాలో అవుతున్నారు, చాలా సంతోషం. ఫాలో అవ్వని వాళ్ళు ఫాలో అవుతూ ఉండండి. Thank you.